హాయ్ అండి, Yes&Rahul brothers YouTube channel స్వాగతం. ఈరోజు మా జర్నీ మసేనమ్మ కట్ల మసేనమ్మ తల్లి దర్శనం కోసం వెళ్తున్నాం. మీరు కూడా చూసి తల్లి దర్శనం చేసుకుంటారని వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ప్రయాణం తణుకు నుంచి పెనుగొండ మీదుగా ఆచంట నుంచి పెదమల్లం గ్రామం చేరుకుని అక్కడ గోదావరి గుట్టుని అమ్మవారి గుడి ఉంది ఫ్రెండ్స్. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే తల్లి కూతురు భూమిలో కూరిపోతున్నట్టు ఉంటారు. మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు ఫ్రెండ్స్. గుడి శిఖరం పైన కూడా వర్షం వచ్చినా నీరు కారదు ఫ్రెండ్స్, ఎందుకంటే పైన పైకప్పు ఉండదు. మీరు కూడా ఒకసారి చూసి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Please like, share, subscribe my channel. Video పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. తల్లి దయ ఉంటే ఏదైనా సాధించవచ్చని నేను యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేశాను. అమ్మవారి వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ప్రత్యక్షంగా దర్శించుకోండి ఫ్రెండ్స్. వీడియోలో అమ్మవారిని మీకు చూపించడం జరుగుతుంది. అమ్మవారు నూతిలో ఉన్నట్టుంటారు. దర్శించిన శిఖరం కూడా చూడండి ఫ్రెండ్స్. పైన గోపురం ఉండదు గుడికి. వర్షం వచ్చినా అలాగే ఉంటుంది, లోపల చినుకు కూడా పడదంటారు ఆలయ పూజారి గారు చెప్పారు. తల్లిని మరోసారి దర్శించుకుందామని వెనక్కి వెళ్ళి మా అమ్మగారిని దర్శించుకుని ఎంతో కన్నుల పండుగ చూసి తిరిగి ఆనందంగా వచ్చాం ఫ్రెండ్స్. ఈ వర్షం పడదంటారండి.
వర్షం వస్తే వర్షం పడితే ఎండ వస్తుంది. శ్రీమాత నైవేద్యం నైవేద్యం. ఓం.